హాయ్, హలో, నమస్తే అందరికీ. హీరో సూర్య సినిమా అంటే మినిమం ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి ఫ్యాన్స్ నుంచి, మన తెలుగు ఆడియన్స్ నుంచి, ఎక్కడైనా కూడా. ఎంతెంత వటుడెంత అన్న చందంగా నట రాక్షసుడిగా పేరు తెచ్చుకున్నాడు. కమల్ హాసన్ తర్వాత మంచి సౌత్ ఇండియాలో అంత యాక్టింగ్ పర్ఫార్మెన్స్ చూపించగల నటుడు ఎవరంటే మనకి ఖచ్చితంగా హీరో సూర్యనే గుర్తొస్తాడు, అవునా కాదు? మీరేమనుకుంటున్నారు? అయితే మరి retro పేరుతో అసలు ఆ పేరే ఒక నెగిటివ్గా ఉంది. సరే, పేరు అనేది ఎట్లున్నా సినిమా టైటిల్, ఎందుకంటే that plays very important role, అవునా కదా? retro ఏంటది? అదంటే అర్బన్ ఆడియన్స్కే, మన పల్లె ఆడియన్స్కి, మాస్ ఆడియన్స్ కనెక్ట్ అయ్యే టైటిల్ కాదు అది. ఏది పడితే అది పెడితే అది నడవదు. సూర్య గారు తెలుసుకోవాలి మీరు. అంటే సక్సెస్లు వస్తున్నప్పుడు అన్నీ బాగానే ఉంటాయి, కానీ ఫ్లాప్లు, ఫెయిల్యూర్లు ఇవి వస్తున్నప్పుడే చాలా విమర్శలు వస్తుంటాయి. అన్నీ కూడా అప్పుడు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ ఈ సినిమాకు ముందు కంగువాని చేశారు, అదొక కంగాలి, అదొక కిచిడీగా చేశారు. అన్ని అరుపులు, కేకలు, ఆ ఫారెస్ట్ ఇదిగా పెట్టి ఏదేదో పెట్టి ఏదో చేద్దాం అనుకున్నారు. కానీ అసలు అది దాంట్లో కూడా విలనిజం స్ట్రాంగ్గా ఉండదు. నాలుగైదు తెగలు ఉంటే ఆ తెగల మధ్య కొట్టుకోవడం, అబ్బా గజిగిజి గందరగోళం. ఆ సినిమా మిక్స్డ్ రెస్పాన్స్ వచ్చింది. కానీ ఆ సినిమా పైన సూర్య గారు వాళ్ళు చాలా అంచనాలు పెట్టుకున్నారు అని అనిపించింది. ఎందుకంటే తర్వాత ప్రెస్ స్టేట్మెంట్లు చూస్తే కావాలని కొంతమంది హీరోల ఫ్యాన్స్లు తమిళనాడులో తొక్కేస్తున్నారు, సినిమాని చంపేశారు, అది ఇది మాటలు వినిపించాయి. లైక్ అంటే ముఖ్యంగా విజయ్ ఫ్యాన్స్కి సూర్య ఫ్యాన్స్కి మధ్య ఏదో కొంత రైవలరీ నడుస్తుందనేది అర్థమైంది అప్పట్లో. వాస్తవంగా నేనేమంటానంటే ఒక సినిమా బాగున్నప్పుడు అది ఎవడో ప్రపంచంలో ఆపలేడు. ఎంత రైవలరీ చేసి ఎంత నెగిటివ్ చేసినా సరే మౌత్ టాక్ వెళ్ళిపోయిందంటే ఫ్యాన్స్, యాంటీ ఫ్యాన్స్ అందరూ చూసేస్తారు సినిమాని. చరిత్ర చెప్తున్నటువంటి ఒక సత్యం అది, ఒక రియాలిటీ అది, దాన్ని ఎవరు ఆపలేరు. సినిమా బాగుంటే, కథ బాగుంటే ప్రేక్షకులు థియేటర్కి రాపకుండా బ్రహ్మదేవుడు కూడా ఆపలేడు. I strongly believe that, I strongly believe it. ఈ retro సినిమా చూస్తే ఇది ఎట్లా అనిపించిందంటే, దర్శకుడు కథ రాసిన విధానానికో లేదంటే ఆయన చెప్పిన విధానానికో మోసపోయిండు సూర్య. కథని ప్రాపర్గా జడ్జి చేయలేకపోయిండు అనిపించింది నాకు. ఎందుకంటే కథల్లో చాలా రకాలు ఉంటాయి. ఒకటి, ప్రతి కథ సినిమాకి సెట్ కాదు. కొన్ని నవల్స్ రూపంలో చదువుకోవడానికి బాగుంటాయి. లైక్ అంటే మనం ఫిక్షనల్స్ నవల్స్ కొన్ని చదివేటప్పుడు యండమూరి వీరేంద్రనాథ్ గారి ఆయన ఫిక్షనల్ రాసినవి బాగుంటాయి. అలాగే ఇంగ్లీష్లో కొన్ని బాగుంటాయి, అలాగే హిందీలో, అట్లా ప్రతి భాషలో కూడా కొంతమంది రైటర్స్ అట్లా ఇంట్రెస్టింగ్గా మనకి రాయగలుగుతారు. అవి చదువుకోవడానికి బాగుంటాయి అక్కడ. అలాగే న్యూస్ పేపర్లో స్పెషల్ స్టోరీస్ అప్పట్లో వచ్చేవి, తులసి దళం లాంటివి కొన్ని కొన్ని అప్పట్లో వచ్చేవి. ఇప్పుడంటే ఇప్పుడు వెబ్సైట్ వచ్చింది, మీడియా వచ్చింది, ప్రతి చోట మనకి అవైలబిలిటీ ఉంది కాబట్టి ప్రత్యేకంగా అంటూ రావట్లేదు. న్యూస్ పేపర్లకే వాటి ఎగ్జిస్టెన్సే ప్రాబ్లం అవుతున్నటువంటి సందర్భం.
సో ఫైనల్గా ఏంటంటే ఈ కథ ఒక నవల రూపంలో, ఒక బుక్ రూపంలో రాసినప్పుడు ఒక హీరో ఉంటాడు, తండ్రి చిన్నప్పుడే తప్పిపోతాడు, అతన్ని ఎక్కడో దేవుడి గుళ్ళో ఒక ఆయన పెంచుతారు. చివరికి ఒక గ్యాంగ్స్టర్ వైఫ్ అక్కడ ఏదో పూజ చేపిస్తుంటే ఆ టైంలో అక్కడ జరిగిన అటాక్లో ఆ పిల్లోడు సేవ్ అవుతాడు, పిల్లోడు మాత్రమే సేవ్ అవుతాడు, మిగిలిన అందరూ అక్కడ చంపబడతారు. ఆ గ్యాంగ్ అంటే ఈ గ్యాంగ్స్టర్ ఆపోనెంట్స్ అటాక్లో అట్లా ఆమె పిల్లలు లేరు, పిల్లలు ఉండరు, ఆమె చార చేస్తుంది పిల్లోడిని, దేవుడు మనకి ఇచ్చిన గిఫ్ట్ అని అట్లా అట్లా అట్లా. తర్వాత ఆ తండ్రి ఏమో ఒప్పుకోడు, అదే ఆ గ్యాంగ్స్టర్ ఒప్పుకోడు, కానీ ఒక సందర్భంలో అతన్ని కాపాడుతాడు, అప్పుడు కొడుక అంటాడు. కానీ తండ్రి కొడుకుల మధ్య ఆ బంధం అది చాలా నెగిటివ్గా ఉంది ఇక్కడ ఈ కథలో. జనరల్గా మనకు సినిమాల్లో అయినా ఎక్కడైనా కూడా తండ్రి కొడుకుల బంధం ఒక 5% నెగిటివ్ ఉండొచ్చు రియల్ లైఫ్లో, కానీ దాన్ని నెగిటివ్గా చూపిస్తే సినిమాలో తండ్రే ఒక విలన్ అన్నట్టుగా చూపించే ప్రయత్నం కూడా జరిగిందనమాట. ఇందులో అసలు స్ట్రాంగ్ విలన్ లేడు ఇక్కడ సూర్య క్యారెక్టర్కి. అది మేజర్ డ్రాబ్యాక్ అనిపించింది అనమాట. ఎవరైనా లాస్ట్లో ఒకడు విలన్ అవుతాడేమో అన్నట్టుగా మనకి సెకండ్ హాఫ్లో కనపడతాడు ఒకడు, ఆడు పెద్ద జోకర్ అనిపించింది. ఆ కింగు కొడుకు క్యారెక్టర్ నాజరు చేశారు. సో మొత్తం మీద పూజా హెగ్డే ఆమెని పెట్టుకుంటే సినిమాలు ఫ్లాప్ అవుతాయి అనే ఒక నానుడు ఉంది. ఆమె జస్టిఫై చేసే ప్రయత్నం చేసింది, కానీ ఆ క్యారెక్టర్లో తర్వాత ఆ ప్రేమ కథ ఇందులో పాయింట్లు పాయింట్లు ఉంటాయి. ఏది కూడా ఒకటి హృదయానికి హత్తుకునే విధంగా కానీ, మనం ఐడెంటిఫై అయ్యే విధంగా కానీ, మనం అనుభూతి చెందే విధంగా కానీ ఏది లేదు. అదే ఈ సినిమాకి దరిద్రం. ఒక ఆర్డర్ లేదు, అంతా ఇష్టం వచ్చినట్టుగా కొన్ని ఎపిసోడ్ని కలిపి మిక్స్ చేస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఉంది ఈ సినిమా. అసలు ఇప్పుడు ఒక స్ట్రాంగ్ విలన్ లేకుండా యాక్షన్ హీరో కథనే స్టోరీని ఎవరైనా రాసుకుంటారా? సుబ్బరాజు గారు మీరు తమిళ ఆయన కాబట్టి మరి ఇది ఎట్లా అందుద్దో మీకు నాకు అర్థం కావట్లేదు. కానీ ఏం స్టోరీ అంటే అది సూర్యని అట్లా మోసం చేస్తారేంది? పరమ చెత్తగా ఉంది మీ కథ. I'm sorry to say this. ఏం బాగాలేదు. మీరు జిగర్తండా లాంటివి చేశారు అంతకుముందు, బాగుంది, డైరెక్టర్గా చేయగలుగుతారు. కానీ ఇది సూర్యకి తగిన కథ కాదు. ఆయన ఎందుకు ఈ వేరియేషన్స్ ఎక్కువ ఉన్నాయి, మనం పర్ఫార్మెన్స్ బాగా చేయొచ్చు, ఒక ప్రేమగా ఒక ఇట్లా అనుకొని ఉండొచ్చు. పాపం అక్కడ బోల్తా పడ్డాడు, మీకు ప్లస్ అయింది, ఆయనకి మైనస్ అయింది. మామూలు మైనస్ కూడా కాదు. ఇప్పుడు ఆల్రెడీ ఆ కంగువ కంగాలి అయింది, ఇప్పుడు రెండోది retro ఫట్. థియేటర్కి వెళ్తే ఎవరు లేరు, ఒక 20 మందే ఉన్నారు. సూర్య సినిమాకి 20 మంది ఉండడం ఏంటి? రెండో రోజు చూసినాను ఈ సినిమా, ఈవినింగ్ 6:30 PM show. మా ఫ్రెండ్ ఒకడిని రమ్మంటే సరదాగా, దానికి ఎందుకు వేరే నాని సినిమా బాగుందంటగా వెళ్దాం అన్నాడు. ఏ సూర్య సినిమా అంటే మినిమం ఏమి లేకుండా ఎట్టుంటుంది లేరా వెళ్ళి చూద్దాం అన్నట్టుగా. అంటే కొంత మాకు అభిమానులు కాబట్టి వెళ్ళి చూస్తే ఆ ఫస్ట్ హాఫ్ అంతా ఆ నవ్వించడానికి ఫస్ట్ హాఫ్ సూర్య క్యారెక్టర్ నవ్వు ముఖం మీద. తర్వాత దీంట్లో తీసుకున్న పాయింట్ కూడా ఒక జాతి మీద నవ్వు తెప్పించడానికి అంట, అది కామెడీ ఉంది. అది వాళ్ళందరూ గన్నులు పట్టుకు హి హి అని నవ్వితే ఒక జాతి మీద నవ్వొచ్చు. ఒక జాతికి వేరే ఒకడు హింస పెట్టేవాడి నుంచి విముక్తి వచ్చి వాళ్ళందరూ నవ్వినట్లేనా? అది హీరో తెచ్చినట్ట? ఏందో అసలు ఆ కథ. అబ్బా, ఎట్లా సూర్య ఆ స్టోరీని ఒప్పుకున్నాడో. అయ్యా సూర్య గారు, మీకు స్టోరీల ఎంపిక విషయంలో పర్ఫెక్షన్ రావాలంటే మీరు ఒక 10 మంది పిల్లల్ని, కాలేజ్ స్టూడెంట్స్ని, యంగ్స్టర్స్ని వాళ్ళు కూర్చోబెట్టి మీరే ఎవరన్నా డైరెక్టర్ చెప్తే ఆ కథ అది మీరు వాళ్ళకి వినిపిస్తే అందులో ఒక 10 మంది అంటే 8 మంది బాగుందంటే బాగున్నట్టు, లేదంటే ఫట్టే. ఎందుకంటే ఇప్పుడు సినిమాలకి మేజర్ పోషకులు ఎవరు? స్టూడెంట్స్, యూతే. కాబట్టి వాళ్ళకి నచ్చాలి కథ. మీరు ఎక్కడో విన్నట్టుగా చెప్తే సూర్య చెప్తున్నట్టు కాకుండా మీరు వేరే ఇంకొక ఎవరో ఫ్రెండ్తో చెప్పించినా కూడా మీరు పక్క నుండి వినొచ్చు, లేదా దాన్ని వీడియో షూట్ చేసి వాళ్ళ రెస్పాన్స్ ఏంటనేది చూడొచ్చు. మీరు ఇట్లా జడ్జిమెంట్ పర్ఫెక్ట్ లేకపోతే ఇంకొక 2 సినిమాలు ఇట్లా చేస్తే మీ మార్కెట్ గొల్లా, మామూలుగా కాదు. అప్పుడు సినిమాలో దమ్ముంటే ఎవరు ఆపలేరు. మీరు ఇప్పుడు ఈ కార్తీక సుబ్బరాజు గారు రివ్యూలు అన్నీ నెగిటివ్ వచ్చేసరికి నేను రివ్యూలు చూడటమే ఆపేశాను, ఇంక నేను చూడదలుచుకోలేదు అది ఇది అంటున్నారు ఆయన. ఎందుకండి మరి మీరు ఇట్లా సినిమాలు చేస్తే ఏముందా అందులో? స్క్రీన్ ప్లే ఏమన్నా దమ్ముందా? ఏమన్నా టైట్ ఉందా? అసలు ముందు ఒక హీరోకి కథ చెప్పేటప్పుడు ఆ హీరోకి ఆ ప్రేక్షకుల్లో ఉన్నటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఏంటి, ఇమేజ్ అవేంటి అనేది మీరు చూసుకోవాలి కదా. కనీసం ఇప్పుడు సూర్య గారు అంటే ఆయన ఎక్కడో మోసపోయిండు, హీరోలు మోసపోతారు ఈ కథలలో, మోసపోయిండు. దాంట్లో అన్ని వేరియేషన్స్ ఉన్నాయి. అది చదువుకుంటే బాగుంటుంది ఒక నవల లెక్క. ఏదే ఈ సినిమా retro అనే సినిమాకి ఒక పేరు పెట్టి వేరే మరి ఎట్లా మోసం చేస్తారు మీరు హీరోని? మోసపోయిండు, కథ బాగాలేదు, చండాలంగా ఉంది, ఆ తండ్రి క్యారెక్టర్ ఏంటి, వాడు కొడక కొడక అంటే ఎప్పుడు చంపుదామని చూస్తారు. ఒక నమ్మకం లేని తండ్రి కొడుకుల సంబంధమే ఒక కథగా మీరు చూపించే ప్రయత్నం చేస్తే అది హీరో. తండ్రికి కొడుకు, కొడుకు తండ్రికి ఒకరికొకరు అండ దండ ఉంటేనే అది ఎమోషనల్గా కనెక్ట్ అవుతుంది. ఒక 5% సొసైటీలో ఉండే నెగిటివిటీని తీసుకొచ్చి ఒక స్టార్ హీరోకి దాన్ని మెయిన్ పాయింట్గా పెట్టి మీరు ఎట్లా చూపిస్తారు? అది మీ బుర్ర ఎటు పోయింది, మీ మైండ్ పోయిందా మీకు? అయా కార్తీక్ సుబ్బరాజు గారు, స్ట్రైట్గా మీకు ఈ క్వశ్చన్ ఇది. మీరే ఈ సినిమాని నాశనం చేశారు. పనికి మాలిన సినిమా. మళ్ళీ ఏ సినిమా ఆడియన్స్కి నచ్చిద్దో ఏది నచ్చదో, రొటీన్ అయిన యాక్షన్ ఫార్ములా. ఇప్పుడు సింగం 2 కొద్దిగా అటు ఇటుగా ఒకలాగే ఉంటాయి, కానీ జనాలకి ఎందుకు నచ్చింది?
దాంట్లో ఉన్న టెంపో, హీరోయిజం, క్యారెక్టరైజేషన్, ఆ పవర్ఫుల్ ఇది అంతా పోలీస్ క్యారెక్టరైజేషన్, ఒక బలమైన విలన్. మీరు యాక్షన్ హీరోలతో సినిమా చేసేటప్పుడు ఏదో ప్రయోగాలు చేస్తే కొత్త హీరోలతో, అప్పుడే 1-2 సినిమాలు చేసిన హీరోలతో చేసే ప్రయోగాలు ఇది చేసే సినిమా ఇది. సూర్య లాంటి ఒక stardom, commercial stardom. First of all you should understand properly what is meant, what is the meaning of commercial stardom. Mister Subbarajuji, you have literally collapsed the film. You have literally back stabbed అంటారు చూడండి, అట్లా కొట్టారు మీరు. వర్స్ట్ film అన్నట్టు. అసలు ఏముంది ఈ సినిమాలో, ఎందుకు చూడాలా? ఆ సూర్య ఎక్కడ ఆ ఫేస్లో డల్గా ఉండడం అంత బాగాలేదు అసలు. ఓపెనింగే పూజా హెగ్డే క్యారెక్టర్ ఆమె ఆ పాత్రకి సరిపోలేదు. త్రిష అయితే బాగుండేది అనిపించింది నాకు, టు బి ఫ్రాంక్. మొత్తం మీద టెక్నికల్గా వర్క్లు అయ్యి బాగానే ఉన్నప్పటికీ సినిమాలో దమ్ము లేదు, పాడు లేదు. సూర్య నుంచి ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేసే సినిమా కాదు retro. ఇది ఒక పెద్ద, ఆ డైరెక్టరు పెద్ద పెట్టిండు కొరకాసు పెట్టిండు అనమాట. So I'm sorry to say this. ఇంకా మీరు అంటే మీరు చూసిన వాళ్ళకి మీకు ఎట్లా అనిపించింది అనేది కామెంట్ రూపంలో రాయండి. బాధ ఇదంతా ఏంటంటే ఇది నా అభిప్రాయం, ఓన్ views. మీకు అవకాశం ఉంటే చూడండి, చూడమని అయితే నేను చెప్పను ఈ సినిమాని, డబ్బులు దండగా. జనరల్గా ఇంత ఇదిగా చెప్పకూడదు, కానీ మరి ఏంటి ఒక స్టార్ హీరో సినిమాని మనం 300 200 పెట్టుకొని పోతే మన టైము ఇది ఏమైపోవాలా? బాధ్యత ఉండాలి కదా. ఒక కమర్షియల్ ఫార్మేట్లో రెగ్యులర్గా ఎన్నిసార్లు చేసినా చూస్తారు కొన్ని సినిమాలు. హీరోకి మినిమం కమర్షియల్ ఇది లేకుండా ఏంటది, విలన్ లేకుండా సినిమా ఏందా సుబ్బరాజు గారు? స్టార్ హీరోకి కొడితే ఎట్టుండాలి? రావణాసురుడు లెక్క విలన్ ఉండాలి, రాముడు లెక్క హీరో ఉండాలి. అది universal action formula theory principle. అది మీరు పాటించకుండా ఊరికే ఏదేదో చెత్త చెదారం పెట్టి సినిమా తీసి పంపిస్తారు, వదులుతారు. మీరు నాశనం చేసి పెట్టారు. సూర్య గారు మీరు మేల్కోవాలి. మీరు కథల ఎంపిక తెలియట్లేదు మీకు. మీ తమ్ముడు కార్తీని అన్న దగ్గర పెట్టుకొని వినండి, వాళ్ళు ఏయో చెప్తారు డైరెక్టర్లు. మామూలు కొంతమంది హైలీ టాలెంటెడ్ ఉంటారు, నెరేషన్లో ఉంటారు. అది అసలు మనం మీకు తెలియాలి ప్రేక్షకులు మీ నుంచి ఏం కోరుకుంటున్నారు అనేది. ఒక గజనీని పాత హిట్ అయిన సినిమాలను స్టడీ చేయండి మీరు. పిచ్చి పిచ్చిగా చేయమాకండి సూర్య గారు. ఇటు చేస్తే ఇంకో 2-3 సినిమాలకి ఇంకా సూర్య సినిమా ఈగలు తోలుకోవటమే ఇక్కడ తెలుగునాట ఎవరు రారు. ఎస్, మొన్న రెండో రోజుకే ఈగలు తోలుకుంటున్నారు అక్కడ థియేటర్లో. ఒక మొత్తం కలిపితే 20 మంది లేము మేము 6:30 షోకి వెళ్తే. నాని సినిమా దుమ్ము లేపుతుంది అక్కడ. అంటే ఒకటి గొప్పకుందని చెప్పడం కాదు, అది క్రైమ్ ఎపిసోడ్ నాకు నచ్చలేదు సెకండ్ హాఫ్లో అది. అయినా కూడా స్క్రీన్ ప్లే ఓకే బాగుంది.
ఏంటి సినిమా, ఏంటి సినిమా? ఏదో 1960 40s 60s 200 అని పెట్టి పిచ్చి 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 పిచ్చిగా చూపించారు. దరిద్రం.